హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. మేమైతే గుణదల తిరునాళ్ళకు మధురానగర్ గేటు వైపు నుండి బయలుదేరామండి. ట్రైన్ వచ్చి వెళ్ళిపోయింది, గేట్ అయితే ఓపెన్ అయిపోయిందండి. ఎటు చూసినా జనాలేనండి, రోడ్లు అయితే ఖాళీ లేవు. మధురానగర్ గేటు దగ్గర నుండే ఇసుకేస్తే రాలనంత జనం ఉన్నారండి. ఎటు చూసినా జనాలేనండి. చూడండి, చిన్నపిల్లల్ని ఎత్తుకొని ఎలా వచ్చారో. చుట్టుపక్కల చిన్న చిన్న గ్రామాల నుండి మన విజయవాడకు గుణదల మేరీమాత ఉత్సవాలకు చాలామంది జనాభా వచ్చారండి. సుమారు 10 లక్షల మంది జనాభా వచ్చినట్లు అంచనా వేశారండి. ఎటు చూసినా అస్సలు రోడ్లైతే ఖాళీ లేవండి, షాప్స్ కూడా ఖాళీ లేవు. చూడండి, చిన్న పిల్లల్ని ఎత్తుకొని పిల్లలు నడవలేకపోతున్నారండి. పిల్లల్ని కూడా ఎత్తుకొని ఈ ఉత్సవాల్లో పాల్గొన్నారండి. చూడండి, అసలు నడవటానికే ఖాళీ లేదండి. అయితే అందరూ బళ్ళు వేసుకొని కూడా వెళ్తున్నారండి. రోడ్లు అయితే అస్సలు ఖాళీ లేవు. ఈ మేరీమాత ఉత్సవాలు ఫిబ్రవరి నెలలో 3 రోజులు జరుగుతాయండి. 9, 10, 11 తారీఖులలో జరుపుకుంటారండి ఈ ఉత్సవాలను. ఇతను చూడండి ఎలా పెట్టుకున్నాడో కొమ్ములను, లైట్లు ఎలా వెలుగుతున్నాయో అమ్ముకోవటానికి తను ఎంత కష్టపడుతున్నాడో చూడండి. ఈ చిన్న పిల్లవాడి బొమ్మ చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఈ మేరీమాత ఉత్సవాలకు ఈ బొమ్మే ఫేమస్ అండి. చూడండి, ఈ బొమ్మలన్నీ ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. కానీ ముఖ్యంగా ఈ అమ్మ బొమ్మను చూడండి ఎంత క్యూట్గా ఉందో, ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ బొమ్మలన్నీ చాలా చాలా అందంగా ఉన్నాయి కదండి. అతి తక్కువ ధరలకే ఈ మేరీమాత ఉత్సవాలలో బొమ్మలు లభిస్తున్నాయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి బొమ్మలన్నీ, చాలా చాలా అందంగా ఉన్నాయండి. ముఖ్యంగా ఈ అమ్మ బొమ్మ అయితే సూపర్గా నచ్చిందండి నాకు. రేట్లు అయితే ఎక్కువ చెప్తున్నారండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో బొమ్మలన్నీ. ఈ క్యూట్ బాయ్ బొమ్మ అయితే సూపర్ సూపర్గా ఉంది కదండి ఈ బొమ్మ. చూడండి, రోడ్లు అసలు ఖాళీ అయితే లేవండి. చాలామంది 2024లో వచ్చాను, ఈ సంవత్సరం రాలేకపోయాను అని అనుకున్న వాళ్ళందరికీ మంచి వీడియో అండి ఇది. మా ఈ వీడియోలో మీరు చూసేయొచ్చండి చక్కగా మేరీమాత ఉత్సవాలను.
ఈ సంవత్సరం అయితే మా వీడియోలో చూసేయండి. నెక్స్ట్ ఇయర్ ఇక్కడికి వచ్చి మన విజయవాడకు వచ్చి గుణదలలో ఉన్న మేరీమాత ఉత్సవాల్లో పాల్గొనండి. ఈసారికైతే మా వీడియోలో చూసేయండి. మీకు ఒక్క బిట్టు కూడా మిస్ కాకుండా చూపిస్తానండి. ఈ పిల్లలైతే చూడండి, చిన్న పిల్లల్లాగా ఎలా ఊదుకుంటూ వెళ్తున్నారు. దూరం దూరం ఊర్ల నుండి వచ్చారండి ఈ జనాలు. చూడండి, రోడ్లు అయితే అస్సలు ఖాళీ లేవండి. సంవత్సరం సంవత్సరం ఆనందంగా జరుపుకుంటారండి. ఫిబ్రవరి నెలలో 3 రోజులు ఆనందంగా జరుపుకుంటారు. ఈ పాపను చూద్దాం రండి. చూడండి, కిరీటం ఎలా పెట్టుకుందో, తలకి మెరుస్తుంది కదండి. ఈ కిరీటం అయితే 50 రూపాయలు చెప్తున్నారండి. పాప తలకి చాలా అందంగా ఉంది కదండి. నడవలేకపోతుందని అమ్మ ఎత్తుకుందండి పాపను. ఈ బొమ్మలైతే చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఏ సైజ్ కావాలన్నా ఏ కలర్ కావాలన్నా ఈ బొమ్మలు ఇక్కడ దొరుకుతున్నాయండి. 100 రూపాయల నుండే ఉన్నాయండి బొమ్మలు. చిన్న బొమ్మలు అయితే 100 రూపాయలండి. 100 రూపాయల నుండి 2000 రూపాయల వరకు ఉన్నాయండి బొమ్మలు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఏ కలర్ కావాలన్నా ఏ సైజ్ కావాలన్నా అతి తక్కువ ధరలకే ఇక్కడ లభిస్తున్నాయండి ఈ బొమ్మలు. ఈ మన మేరీమాత గుణదల ఉత్సవాలలో ఈ స్టూల్స్ అయితే చూడండి 300 చెప్తున్నారు. మూడే మూడు కలర్స్ ఉన్నాయండి. ఇవైతే కొత్తగా అనిపిస్తున్నాయి కదండి మనకి. మనం రేటు మాట్లాడి తీసుకోవచ్చండి. అలాగే ఈ స్వీట్ అయితే మిఠాయి అండి. గుణదల ఉత్సవాల్లో ప్రత్యేకమైన స్వీట్ అండి. ఈ గుడి చూడండి ఎంత అందంగా అలంకరించారో. లైట్లు అయితే అన్ని రకాల లైట్లతో ఈ మేరీ మాత విగ్రహం మెరిసిపోతుంది కదండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ సంవత్సరం వచ్చి చూడలేకపోయాను అని అనుకునే వాళ్ళందరికీ ఈ మంచి వీడియోనండి మాది. మా వీడియోలోనే మీరు చూసేయవచ్చండి. ఈ విజయవాడలో ఉన్న మేరీమాత గుడి అండి ఇది. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. మీ కళ్ళ ముందే కనిపిస్తుంది కదండి కలర్ఫుల్గా. చూడండి, అసలు ఎటు చూసినా జనాలేనండి. ఏ హోటల్స్ ఖాళీ లేవు, రోడ్లు ఖాళీ లేవు, షాపులు కూడా ఖాళీ లేవండి. ఈ సంవత్సరానికి ఒక్కసారి వస్తుందండి. ఈ పండగలా జరుపుకుంటారండి అందరూ. ఈ మేరీమాత ఉత్సవాలను ఆనందంగా జరుపుకుంటారు.
ముసలి వాళ్ళు కాదు, పెద్దవాళ్ళు కాదు, పిల్లలు కాదు, అందరూ ఇక్కడికి వచ్చి ఆనందంగా ఈ 3 రోజులు పండగను జరుపుకుంటారండి. చూడండి, ఎటు చూసినా జనాలేనండి. ఈ మేరీమాత ఉత్సవాల్లో చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ వచ్చి ఈ పండగను ఆనందంగా జరుపుకుంటారండి. మన విజయవాడలో ఉన్న గుణదల మేరీ మాత ఉత్సవాలు మా వీడియోలో ఈ సంవత్సరానికి చూసేయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మా వీడియోని అలా టచ్ చేసి వెళ్ళిపోకండి, మా వీడియో చివరి వరకు చూసేయండి. మా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. మా లాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ వీడియోస్ కూడా చూస్తూనే ఉండండి. పెద్ద పెద్ద యూట్యూబర్స్ వీడియోసే కాదండి చూసేది. ఈ మిఠాయి అయితే ఫేమస్ అండి, ఇక్కడ చాలామంది కొనుక్కుంటున్నారండి. ఈ గొలుసులను చూడండి ఎంత క్యూట్గా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, అతి తక్కువ ధరలకేనండి. చూడండి ఎంత ఆనందంగా జరుపుకుంటున్నారో ఈ ఉత్సవాలను. ఇసుకేస్తే రాలనంత జనమండి. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ వచ్చేసారండి. సంవత్సరానికి 3 రోజులే జరుపుకుంటారు కాబట్టి. ఈ కలర్స్ బ్యాగ్ను చూడండి, 100 రూపాయల దగ్గర నుండే ఉన్నాయండి బ్యాగ్స్. చూడండి, ఈ బొమ్మల్ని చూడండి ఎంత అందంగా ఉన్నాయో. స్పాంజ్తో తయారు చేశారండి, కానీ కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. ఎంత కష్టపడి చేశారోనండి. ప్లీజ్ అండి, మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. ఈ గుణదల మేరీ మాత తిరునాళ్ళ వీడియో అలాగే ఉత్సవాల వీడియో ఎంతమందికి నచ్చిందో కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి. అర్రే మేము చూడలేకపోయాము, ఈ వీడియోలో చూసాము అన్న వాళ్ళందరూ మా వీడియో చూసి చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. మనందరం యూట్యూబ్ ఫ్యామిలీ కదండి. ఈ గుణదల మేరీ మాత ఉత్సవాలు చివరి వరకు చూసి ఎంతమందికి నచ్చాయో కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి.
మళ్ళీ వచ్చే సంవత్సరం కలుసుకుందామండి ఈ తిరునాళ్ళలో. అలాగే మీకు మా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ మా వీడియోని షేర్ చేయండి ప్లీజ్ అండి. మా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. ఈ మేరీమాత గుడి ఎంతమందికి నచ్చిందో.
మారిచెప్పని గారు మేరీ కనకమ్మల యొక్క జ్ఞాపకార్థంగా వారి బిడ్డలు.